నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఆనియన్ rings తయారు చేసుకుందామంటే చేసిన 5 నిమిషాల్లో ఖాళీ చేసేస్తారు. అంత బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే 5 నిమిషాల్లో ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక 5 ఆనియన్స్ తీసుకొని పొట్టు తీసేసుకొని నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కట్ చేసుకున్నామంటే మనం ఫ్రై చేసేటప్పుడు త్వరగా మాడిపోతాయి అన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవి ఇంత సైజు కట్ చేసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటాయి, త్వరగా మాడిపోకుండా ఉంటాయి, ఇంకా బాగా వస్తాయి కూడా అండి. ఇలా అన్ని ఆనియన్స్ కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మధ్యలో తీసి rings అన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దానికోసం స్టఫింగ్ చూద్దామండి. దానికోసం పైన కోటింగ్ కోసం బ్రెడ్ పౌడర్ అండి. మీరు ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు, లేదంటే బయట మనకు ప్యాకెట్స్ అయినా దొరుకుతాయండి. నేనైతే ఇది ఇంట్లోనే బ్రెడ్ ఎండబెట్టి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్. మనం మైదా పిండి ఎంత తీసుకుంటామో కార్న్ఫ్లోర్ కూడా అంతే తీసుకోవాలండి. అందులో కొంచెం తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక పావు టేబుల్ స్పూన్ జీరా పౌడరు, ఒక పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే ధనియా పౌడర్ అయినా వేసుకోవచ్చండి. వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. మరీ జారుగా ఉండొద్దు, అలాగని మరీ గట్టిగా ఉండొద్దండి, లిక్విడ్ లాగా ఉండాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. మనం ఆ రింగ్ అనేది అందులో ముంచినట్టు ఉండాలి. మరీ ఎక్కువ వాటర్ వేసారనుకోండి మీరు, దానికి కోటింగ్ పట్టదనమాట. సో కరెక్ట్గా ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఈ ఆనియన్ని అందులో డిప్ చేసేసేయాలి. డిప్ చేసిన తర్వాత అంతా వడవనిచ్చిన తర్వాత ఈ బ్రెడ్ పౌడర్ మొత్తం కోటింగ్ అప్లై చేయాలండి. బ్రెడ్ కోటింగ్ మొత్తం బాగా అప్లై చేయాలి. అప్పుడే మనకు మంచిగా కాలుతుంది, క్రిస్పీగా వస్తుంది. బ్రెడ్ కోటింగ్ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది అనమాట. ఇలా అన్ని rings అన్నీ అందులో ముంచేసుకొని బ్రెడ్లో కోటింగ్ చేసేసుకోవాలి. అన్నీ ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మంట మీడియం మీద కాచుకోవాలండి. మంట మీడియంగా పెట్టుకొని అప్పుడు ఆయిల్ కాచుకుంటే మనం వేసిన వెంటనే మాడిపోకుండా కరెక్ట్ గోల్డెన్ కలర్లో వస్తాయి అనమాట. మీరు హైలో పెట్టి ఆయిల్ కాల్చుకున్నారంటే మనకు త్వరగా మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఆయిల్ ఒక 5 నిమిషాలు కాగిన తర్వాత మనం ఈ rings వేసేసుకోవాలి. ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోండి, ఒక దాని మీద ఒకటైతే అసలు వేసుకోవద్దండి. మనకు పెన్నం బాండీలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి. హైలో పెట్టుకుంటే మనకు మాడిపోతుంది, టేస్ట్ మారుతుంది, ఇంకా త్వరగా మాడిపోతాయి అన్నమాట. సో త్వరగా దగ్గరుండి చూసుకొని కాల్చుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్, ఈ కలర్ వస్తే చాలు. ఇంకా మరీ ఎక్కువ కలర్ వస్తే మనకి కొంచెం కలర్ రంగు మారుతుంది అనమాట, తర్వాత కూడా. అందుకనేసి ఈ కలర్ ఉంటే సరిపోయిద్దండి. ఇలా కాల్చుకొని తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంకా మిగతాయి కూడా అన్నీ ఇలాగే చేసేసుకున్నామంటే మనకు జస్ట్ 5 మినిట్స్లో ఆనియన్ రింగ్స్ రెడీ అయిపోతాయండి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉన్నాయండి. బ్రెడ్ కోటింగ్ తోటి మంచిగా ఉన్నాయి. ఇవి సాస్లో నంజుకొని తింటే పిల్లలు కానీ పెద్దలు కానీ తింటూ ఉంటే అలా వెళ్ళిపోతాయండి, అంత బాగుంటాయి అన్నమాట. పిల్లలు రాగానే స్నాక్స్ అడిగినప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో చేసి పెడితే 5 నిమిషాల్లోనే ఖాళీ చేస్తారండి. అంత టేస్టీగా అయితే ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.